Welcome to Jana News. నేను మీ రచిత.
జై గణేష్ భక్తి సమితి ఆధ్వర్యంలో రూపొందించిన నూతన సంవత్సరం క్యాలెండర్ను ఈ రోజు ఎమ్మెల్సీ బొగ్గారపు దయానంద్ గుప్తా వారి నివాసంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా దయానంద్ గుప్తా మాట్లాడుతూ, వినాయక చవితి సందర్భంగా జై గణేష్ భక్తి సమితి ఆధ్వర్యంలో మట్టి వినాయక విగ్రహాలను ప్రతిష్ఠించాలని, కాలనీలో విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తారని, అంతేకాకుండా బస్తీలలో, కాలనీలలో పెద్ద ఎత్తున మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేస్తారని తెలిపారు. వారు మరిన్ని సేవా కార్యక్రమాలు కొనసాగించాలని దయానంద్ గుప్తా సూచించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ జిల్లా హెల్త్ చైర్మన్ లయన్ డాక్టర్ విజయరంగా తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పెద్దలు శ్రీ బొగ్గారపు దయానంద్ గుప్తా గారి ఆధ్వర్యంలో, ఎమ్మెల్సీ వారి ఆధ్వర్యంలో, స- సారు రాష్ట్ర ఆ, దీనికి సలహాదారు ఉన్నారు. జై గణేష్ భక్త సమితి కమిటీ, దీనికి జయంత్ చారి గారు చైర్మన్ ఫౌండేషన్ వారు. ప్రతి సంవత్సరము పెద్దలు దయానంద్ గుప్తా గారు ఎమ్మెల్సీ గారి ఆధ్వర్యంలో ఈ పోస్టర్ లాంచ్ చేస్తారు. దీనికి ముఖ్య అతిథులుగా దయానంద్ గారు, తర్వాత వారితో పాటు ఆ, ప్రైవేట్ రాష్ట్ర private employees lecturers union president అయిన ఋషి గారు, తర్వాత న్యూ మారుతినగర్ కంపెనీ ఆ, కాలనీ ఆ, సభ్యులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ- దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈ యొక్క స- ఫౌండేషను ఆ, మట్టి వినాయకుడిని పూజించండి, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కానీ రంగులు కానీ ఆ, సహజంగా వాడి ఈ యొక్క పర్యావరణాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ఈ యొక్క సంస్థ చేశారు. నేను కూడా దీంట్లో ఒక కోఆర్డినేటర్గా ఉన్నాను. ఈరోజు పెద్దలు దయానంద్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క క్యాలెండర్ లాంచ్ చేశారు.
శ్రీ జై గణేష్ భక్త సమితి ఒక ఆధ్వర్యంలో నూతన సంవత్సర క్యాలెండర్ను నా చేతుల మీదుగా రిలీజ్ చేపిస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా విజయరంగ గారికి మరియు సమితి సభ్యులకు ప్రత్యేకంగా నా తరఫున వారికి శుభ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇప్పుడే విజయరంగ గారు చెప్పినట్టు ఆ యొక్క కలర్ యొక్క దాన్ని మానేసి మట్టి వినాయకులను మనము చేయడము, అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా లాస్ట్ పది సంవత్సరాల నుంచి కూడా మనం మన్ని మట్టి వినాయకులను డిస్ట్రిబ్యూషన్ కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మట్టి వినాయకులను డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది ఫ్రీగా. క్యా- క్యాలెండర్ రిలీజ్ చేయడానికి నన్ను ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా ఈ సమితి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరుస్తూ, జై హింద్, జై తెలంగాణ.